రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల అనుసారం తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖల మార్పులను నిరసిస్తూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదురుగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, బీఆర్ఎస్ నాయకులు కాసాల బుచ్చిరెడ్డి, మామిళ్ళ రాజేందర్, మందుల వరలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ కొండల్రెడ్డి, డాక్టర్ శ్రీహరి, ఆర్. వెంకటేశ్వర్లు, నాగరాజ్ గౌడ్, మధుసూదన్ రెడ్డి, చక్రపాణి, రామప్ప, షకీల్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పరిపాలన మరి ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అనే తీరుగా ఈరోజు రేవంత్ సర్కార్ పాలన కొనసాగుతూ ఉంది. మరి మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి అఫీషియల్గా రెండు వేల పదిహేను సంవత్సరం నాడు జూన్ రెండో తారీఖు నాడు అప్పుడున్న మంత్రి కే హరీష్ రావు గారు అధికారికంగా తెలంగాణ తల్లిని ఆవిష్కరించడం జరిగింది. మరి ఈరోజు ఎక్కడ కూడా తెలంగాణ తల్లిని మీరు ఆవిష్కరించలేదని వాళ్ళు మాట్లాడటం అనేది మూర్ఖత్వం. మరి అదే కాకుండా ఈరోజు కాంగ్రెస్ తల్లి వాళ్ళు ఏదైతే నిన్న ఆవిష్కరించిండ్రో అది చేతి గుర్తుతో కూడుకున్నటువంటి కాంగ్రెస్ తల్లి. మరి ఆ తల్లిని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా కొట్లాడిన సందర్భంలో ఈ తెలంగాణ తల్లి ఈ రకంగా ఉంటుంది అని చెప్పి అందరి మనసుల్లో ముద్ర పడిపోయింది. మరి ఆ తల్లిని చూసి రెండో తల్లిని ఇంకా ఆ దృష్టితో చూడలేని పరిస్థితి తెలంగాణ ప్రజలు. మరి ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మరి ఇప్పుడు పెట్టినటువంటి కాంగ్రెస్ తల్లి చేతి గుర్తున్నది, అది కప్పేస్తారు. మరి ఆ పరిస్థితి ఉండకూడదు అంటే సేమ్ ఇదే విగ్రహాన్ని ఇదే తల్లిని తలపించాలి. మరి కోహినూర్ వజ్రం కూడా ఆ కిరీటంలో ఉండటం మనందరి సుకృతం. మరి అంత మంచి తల్లిని కాదని ఇంకో రెండు తల్లిని పెట్టడం కరెక్ట్ కాదు. మరి నిన్ననే కేటీఆర్ గారు చెప్పినారు, మరి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళా గెలిచిన తర్వాత మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని, కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్కు పంపించడం ఖాయం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి మళ్ళొకసారి పునరాలోచన చేయాల్సిందిగా మేము కూడా మీ అందరితో రిక్వెస్ట్ చేస్తూ వచ్చినటువంటి ఆత్మీయ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకి మరోసారి హృదయపూర్వకంగా నమస్కారాలు.
తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు
జోహార్ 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 జోహార్.
ఈరోజు గౌరవ కేటీఆర్ గారి యొక్క ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ తల్లి యొక్క విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన వ్యక్తం చేసే కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అన్న తెలంగాణ తల్లికి ఇప్పుడే మేమందరం కూడా తెలంగాణ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా పాలాభిషేకం చేసి ప్రస్తుతం నడుస్తున్నటువంటి రాక్షస పాలన, రేవంత్ రెడ్డి గారి యొక్క మిడిమిడి జ్ఞానం వల్ల జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలను చూసుకుంటే నిన్న జరిగినటువంటి తెలంగాణ తల్లి, కాంగ్రెస్ తల్లి అనేటి తెలంగాణలో మళ్ళీ ఇంకొక తల్లిని ఏర్పాటు చేసి మరి తెలంగాణలో నివసించేటటువంటి ప్రతి పౌరుణ్ణి అగౌరవపరిచే విధంగా మరి నిన్న జరిగినటువంటి ఆ కార్యక్రమం చాలా బాధాకరమైనటువంటి విషయం.
తెలుగు వాళ్ళ గౌరవాన్ని ఆ రోజు సమైక్య పాలకుల కబంధ హస్తాల్లో ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణను నిర్బంధించినటువంటి తెలంగాణను విముక్తి చేయడానికి సంబంధించినటువంటి కేసీఆర్ గారు ఆయనకున్నటువంటి పదవిని తృణప్రాయంగా ఒక గడ్డి పరకగా తీసేసి మరి ఆయన అదే రోజు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి విద్యావంతులను, మేధావులను, తెలంగాణకు సంబంధించినటువంటి అనేక మంది కవులను, కళాకారులను, తెలంగాణ యొక్క చరిత్ర ఏంటి, అసలు తెలంగాణలో మనం ఉన్నాము, తెలంగాణ కోసం ఏం చేయాలని చర్చోప చర్చలు జరిపి నెలల తరబడి అనేక మంది మేధావులతో చర్చ జరిపిన తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రేపు తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మనం పూజించుకోవడానికి తెలుగు తల్లి విగ్రహం ఏ రకంగా అయితే సమైక్యంలో తెలుగు తల్లి ఉండెనో, మన తెలంగాణలో మనం తెలంగాణ తల్లిని నిర్మాణం చేసుకొని మనం పెట్టుకోవడానికి సంబంధించి మనం ఏ రకంగా అయితే మన తల్లిని గౌరవిస్తామో ఆ రకంగా భావి తరాలకు, భవిష్యత్ తరాలకు ఒక దేవతగా కనిపించేటటువంటి స్వ ప్రతిరూపాన్ని ప్రతిబింబించే విధంగా ఉండేటట్టుగా ఆ రోజు ఉన్నటువంటి కవులను, విద్యావంతులను, విద్యాధికులను.
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ నాయకత్వంలో సంగారెడ్డి కలెక్టరేట్ ముందర ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఈ కుళ్ళు నోరుతోని అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రికి మరి ఆయన నోరు కడిగేసే విధంగా ఇలా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక, రాష్ట్రం ఏర్పడక ముందు ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని మరి రేవంత్ రెడ్డి గారు మార్చడం అనేది పూర్తిగా రాజకీయ చర్య. ఆయన ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాడు నా ప్రభుత్వం వస్తున్నది, పదిహేను వేల రైతు బంధు ఇస్తా, నాలుగు వేల పెన్షన్స్ ఇస్తా, ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, ఇట్లా అన్ని హామీలు, ఉచిత హామీలు ఆరు వందల ఇరవై ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చిండో అవి తప్పించుకోనికే టీఎస్ ఉన్నటువంటి బండ్ల రిజిస్ట్రేషన్ మీద టీజీ మార్పు, తెలంగాణ తల్లి మార్పు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.